BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామంలో భీమలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి రెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో ఐదు వందల మంది మహిళలతో కాంగ్రెస్ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని పాలాభిషేకం నిర్వహించారు. మీడియాతో బద్దం సంజీవరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ కమిటీ సభ్యులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇట్లా అడ్డం వస్తే కుదరదు, అడ్డం అడ్డం వస్తే అడ్డం పడతారు. ఇట్లా అడ్డం వస్తే ఎట్లా? ఇట్లా అడ్డం వస్తే క్లారిటీగా రాదు.
కొన్ని కొన్ని పోయి కొన్ని కొన్ని పోయి జరుగురి.
పులివెందుల మండలం సంగం గ్రామం. గత ఎనిమిదవ తారీఖు రోజు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళన పునర్జీవన కార్యక్రమంలో వలిగొండ మండలం సంగం గ్రామంలో భీమలింగం దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకుడు కుంభం అనిల్ రెడ్డి గారు మన రాష్ట్ర మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ జరుగుతున్న ప్రజల ఇబ్బందులు ఏంటి, వాళ్ళని స్వ స్వతహాగా కలిసి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన సందర్భంలో అక్కడ భీమలింగేశ్వరుని దర్శించుకొని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో భాగంగా అక్కడున్న రజకులను కానీ, మత్స్యకారులను కానీ, గౌడనలను కానీ, రైతాంగాన్ని మొత్తాన్ని పలకరించుకుంటూ వాళ్ళ బాధలు వినుకుంటూ రేవంత్ రెడ్డి గారికి ఉన్న ప్రక్షాళన చేస్తే ఎలా ఉంటుంది, దాని విషయం ఏందని క్షుణ్ణంగా ప్రజల దగ్గరకు వచ్చిన సందర్భంలో ప్రజలందరూ కూడా మాకున్న బాధలన్నీ కూడా ఈ మూసి ప్రక్షాళన పరివార ప్రాంతంలో మేము బతుకుతున్నాం కాబట్టి మేము రైతాంగం కానీ అందరికీ కూడా మూసి ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్నట్టు ఉంటే మా బతుకులు బాగుంటాయి. ఈరోజు రోగాలు రోగాలకు బారిన పడుతున్నాం, అన్ని విధాల ఇబ్బందులు అవుతున్నాయి, పంట నష్టపోతున్నాం అని ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది. దాంతోపాటు అన్నా మీరు ఇది వెనుకండుకు వేయకుండా మీకు చేదోడు వాదోడుగా ఉంటాం, నీ అంటే ఉంటాం, నీవు మూసి ప్రక్షాళన చేస్తే మాకు ఒక దేవునిలా నువ్వు కరుణించిన వాడిని అయితే మరో జన్మనిచ్చిన వాడిని అవుతావు అనే ఉద్దేశంతో జనాలు ఈరోజు మహిళలు మా విలేజ్లో స్వచ్ఛందంగా వచ్చి దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల మందితో వచ్చి మంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకని ఎందుకు చేశారంటే ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. వాస్తవికంగా అలా ఆ మహిళలు కలవగని టైంలో నాటేస్తుంటే చేతులలో చెడి నాలుగు రోజుల కంటే ఎక్కువ పని చేయలేకపోతున్నారు. తర్వాత మళ్ళీ నాలుగు రోజులు రెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాలుగు రోజులు చేస్తారు. అలాంటి బాధలలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మహిళలు గమనించి ఈ రాజకీయ నాయకులు చేవాకులు పవాకులు పేలుతున్నారు, కానీ అది వాళ్ళకే వదిలేస్తున్నాం. ఎందుకంటే జనం చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, మంచి ఏంది చెడేంది, ఎవరేం చేస్తున్నారు, అసలు వాళ్ళకి సంబంధించిన విషయాలలో ఎవరు ముందుకొచ్చి అడిగేస్తున్నారు, గత పదేళ్ల పాలన ఏం జరిగింది, ఈ నాలుగేళ్ల ఎనిమిది నెలల్లో ఏం జరుగుతుంది, బస్ ఛార్జీ లేనిది, కరెంటు బిల్లు లేనిది, మా ఊరికి బస్సులు లేకుండే బస్సులు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా మహిళలు చాలా సంతోషంగా ఉండి మాకు మంచి చేయడానికి వచ్చిన ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్పాలని పాలాభిషేకం చేశాం. అదేవిధంగా మా విలేజ్కి వచ్చినటువంటి ఎంపీ గారు కానీ, వీరేశం అన్న గారు కానీ, తర్వాత
స్వామి స్వామి.
శామ్యుల్ అన్న గారు కానీ, పొన్నం ప్రభాకర్ అన్న కానీ అందరూ కూడా మా విలేజ్కి వచ్చేందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారు కూడా మా ఊరు మూసీ ప్రక్షాళనకు తోడుగా సీఎం సీఎం గారు ఏమంటూ ఉండడం మేము అందరూ సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఒక పని చేస్తున్న టైంలో అందరి బాగా చేస్తున్నాం అంటే ఇంకో పది ఎక్కువ చేయగలుగుతాం.
హలో, హోటల్ హోటల్ కూడా రాఘవేంద్ర హోటల్.
వీళ్ళు కమిషన్ల బాబతికి అలవాటు పడ్డోళ్ళు ఇక ఏదేదో అవాకులు చెవాకులు చెప్తున్నారు. వాళ్ళకు మాకు మేము పట్టించుకునే పరిస్థితులు లేరు, జనాలు పట్టించుకునే వాళ్ళ మాటలు పట్టించుకునే పరిస్థితి లేరు, జనాలు నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే నమ్మకనే వాళ్ళని గద్దె దించి కూర్చోబెట్టారు. ఇప్పుడు నమ్మింది రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి ఐదేళ్ళలో ఏం చేస్తాడో మంచి చేస్తేనే మళ్ళీ మాకు భవిష్యత్తు ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని రేవంత్ అన్న దీర్ఘకాలికంగా ఆలోచన చేసి భారతదేశంలోనే ఈ మూసీ ప్రక్షాళన చేస్తే రేవంత్ రెడ్డికి భారతదేశ చరిత్రలోనే ఒక లిఖిత గిన్నీస్ బుక్ రికార్డులో లిఖిత లిఖించబడుతుంది. ఎందుకంటే హైదరాబాద్ సుందర నగరం కావాలంటే మూసీ ప్రక్షాళన కావాలి, మూసీ ప్రక్షాళన కావాలంటే ఈ మూసి మూసి పునర్జీవన వ్యవస్థ చేయాలనేది గట్టి నిర్ణయం. మాకు ఈ మూసీ పరివాహ ప్రాంతం క్లీన్ అయితే మా భువనగిరి ఎమ్మెల్యే కూడా రాష్ట్రంలో గొప్ప నాయకునిగా గుర్తించాలని మేము కోరుకుంటున్నాం.